మండలం కోటగిరి విలేజ్ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో ఏదైతే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు ఇబ్బంది పడతా ఉంటే దానికి మేము తెలియజేసినాం. తెలియజేసిన తర్వాత మన శాసనసభ్యులు మరి అదేవిధంగా ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ వారికి తెలియజేస్తే వారి కొంత పదిహేను లక్షల రూపాయలు దాన్ని కట్టడానికి, దాన్ని కూలగొట్టి కట్టడానికి పదిహేను లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మిర్జాపూర్ ఏరియాలో స్కూల్ రూమ్ లేదని చెప్పగానే దానికోటి పన్నెండు లక్షల రూమ్ శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా కోట కింద ప్రాథమిక పాఠశాల దాంట్లో రెండు రూములు ఇరవై నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా జిల్లా పరిషత్ హై స్కూల్లో పది లక్షల రూపాయలు రిపేరుకు శాంక్షన్ చేసేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్య, వైద్య పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తున్నదంటే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మాట చెప్తే మడిమ తిప్పకుండా అమలు చేసుకుంటూ చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. ఏనాడు మాట ఇస్తే మాట తప్పకుండా పనిచేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వము. ఈరోజు మరి అదేవిధంగా రైతులకు కూడా రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ఏకకాలంలో ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేసి మరి ఏదైతే ఇంకా రెండు లక్షల రుణమాఫీ కూడా దాన్ని తెల్ల కార్డు లేకున్నా ఎర్ర కార్డు ఉన్న వాళ్ళకు కూడా తక్షణమే వారి యొక్క ఫోటోలు తీసుకొని వారి బయోడేటా తీసుకొని వారికి కూడా తక్షణమే న్యాయం చేస్తారు. దానికి కూడా తక్షణమే న్యాయం చేస్తారని చెప్తూ మరి అదేవిధంగా ఈరోజు ఈ ప్రభుత్వం విద్య పట్ల, వైద్య పట్ల మరియు గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం పట్టించుకొని ప్రభుత్వంతో అన్ని విధాల అన్ని శాఖలకు కూడా పనిచేస్తూ చిత్తశుద్ధితో పనిచేస్తూ తెలంగాణ ముఖ్యమంత్రికి, అదేవిధంగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు మన శాసనసభ్యులకు వారికి కూడా మా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. మాకు అడగగానే ఇచ్చినందుకు మరీ మరీ మా శాసనసభ్యులకు, ఆగ్రో చైర్మన్ వారికి మేము శిరస్సు వంచి నమస్కారం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఈ ప్రెస్ ద్వారా నేను తెలియజేస్తాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.